అది బబులోను బంధకం. ఈ బబులోను చెర ఎవరికంటే రక్షణ పొందని వారికి కాదు, రక్షించబడిన వారు తమ అజ్ఞానము అవిధేయత చేత వెళ్ళిపోయే బంధకం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి బయటకు వచ్చారు, ఎర్ర సముద్రం దాటారు, యెరికో గోడలు కూలిపోయే అద్భుతాలు వెంబడి అద్భుతాలు ప్రభు చేస్తూనే ఉన్నాడు. ఇలా వచ్చిన తర్వాత వాళ్ళు న్యాయాధిపతులు వచ్చారు. మూడు వందల మూడు వందల యాభై సంవత్సరాలు పరిపాలన సాగింది. ఆ తర్వాత రాజు సౌలు దగ్గర నుండి సిద్కియా రాజు వరకు యూదా ప్రజలను పరిపాలించారు, ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించారు. దాదాపుగా నలభై రెండు మంది రాజులు రాజ్యాలు విస్తరించి మందిరాలు కట్టుకున్నారు, డాబాలు కట్టుకున్నారు, ఇల్లులు కట్టుకున్నారు. చుట్టుపక్కల రాజ్యాలకు ఇశ్రాయేలు రాజ్యం అంటే భయం పుట్టించారు. ఇంతగా అభివృద్ధి చెందిన తర్వాత యూదా ప్రజలు దేవునికి అవిధేయంగా ప్రవర్తించి దేవుడు వారికి ఇచ్చిన నియమ నిబంధనలను మర్చిపోయి దేవుడు వారికి పెట్టిన నిబంధనలను మీరి బబులోను దేశానికి చెరగా వెళ్ళిపోయారు. ఈ చెర ఎవరికంటే రక్షించబడిన వారు కూడా కొన్నిసార్లు కొన్ని చెరల్లో ఉంటారు. అవును, నేను ఒకప్పుడు రక్షించబడ్డానండి, కానీ ఇప్పుడు ఆ రక్షణ అనుభవం నాకు లేదండి. వీళ్ళు ఎలా ఉంటారు? బబులోను చెరలో ఉన్న ప్రజలు ఎలా ఉంటారు? చూడు, నూట ముప్పై ఏడో ఒక కీర్తన దగ్గర రండి. బబులోనులో ఉన్న ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారో, వారు ఏ విధంగా చెప్పుకుంటున్నారో చెప్పి అది మన జీవితానికి ఎలా వర్తిస్తుందో చూద్దాం. నూట ముప్పై ఏడో ఒక కీర్తన మొదటి మాట నుండి చదువుదాం. బబులోను నదుల యొద్ద మేము కూర్చున్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకం చేసుకొని ఏడ్చుచుంటిమి, వాటి మధ్యనున్న నిరవంజి చెట్లకు మన సితారాలు తగిలించితిమి. అక్కడ మనలను చెరగొన్నవారు ఒక కీర్తన పాడండి అని చెప్పారు, మనను బాధించారు. సీయోను కీర్తనలో ఒకదానిని మాకు వినిపించుడని మన మన వలన ఉల్లాసము గోరిరి. బబులోనులో ఉన్న ప్రజలు ఎలా ఉన్నారంట? బబులోను నదుల దగ్గర కూర్చొని ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, ఏంటి మా బ్రతికని. అక్కడ వాళ్ళు వచ్చి, ఏమన్నా మీరు పాటలు బాగా పాడతారంట కదా, మీరు బాగా మ్యూజిక్ వాయిస్తారంట కదా, ఏదో ఒక పాట పాడండి అన్నారు. సార్ మీరు ఏమనుకోద్దండి, మా సితారాలు మా ఇన్స్ట్రుమెంట్స్ తీసుకెళ్ళి ఆ నిరవంజి చెట్లు తగిలించేసాం, పాటలు పాడలేమండి, పాడదామని ఇన్స్ట్రుమెంట్స్ లేవండి, మా బ్రతికిలా నిరాశతో ఉన్నాయండి, వదిలిపెట్టేయండి బాబు అని బాధపడుతున్నారు వాళ్ళు. వీళ్ళెవరు? బబులోన్లో ఉన్నవారు. ఎక్కడి నుండి వచ్చారు? ఐగుప్తు సారీ ఐగుప్తులోంచి బయటకు వచ్చి ఆశీర్వాదాలు పొంది దేవుని అద్భుతాలు చూసి, దేవుని కార్యాలు చూసి, దేవుని మహాశక్తిని అనుభవించిన వారు. ఇప్పుడు బబులోన్లో చెబుతున్న మాట ఏంటో తెలుసా? మా సితారాలు తీసుకెళ్ళి ఎక్కడో తగిలించేశాం. ఈ చెర ఎవరికో తెలుసా? రక్షించబడి ఆత్మీయంగా వెనుకకు జారిపోయిన వారు, ఆత్మలో వర్ధిల్లి వెనుకకు వెళ్ళిపోయిన వారు, ఒకసారి వెలిగించబడి మరల ఆరిపోయిన వారు. ఇలాంటి వారి గురించే పౌలు మహాశయుడు హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వాక్యంలో తెలియచేస్తున్న మాట చదువుదాం ఒకసారి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వాక్యాన్ని చదువుకుందాం. ఒకసారి వెలిగించబడి ఆత్మ సంబంధమైన వరముల్లో రుచి చూసిన తరువాత పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబో యుగ సంబంధమైన శక్తుల ప్రభావం అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారును తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేస్తూ బాహాటముగా ఆయన అవమానము అవమానపరుస్తున్నారు. ఎవరి గురించి చెప్తున్నాడు ఇక్కడ? రక్షించబడిన వారు. ఒకప్పుడు వెలిగించబడ్డాం, దేవుని ఆత్మవరాలు వెలిగించి పొందుకున్నాం. కొంతమంది ఇలా చెప్తారు, రక్షించబడినప్పుడు అండి ఎక్కడ మీటింగ్ ఉన్నా సరే పరుగు పెట్టుకుంటూ వెళ్ళేవాళ్ళమండి. ఎక్కడ మీటింగ్ ఉన్నా సొంత డబ్బులతో ఆటోలు లేదా బస్సులు లేదా మేమే సొంత ట్రాన్స్పోర్టేషన్తో వెళ్ళిపోయేవాళ్ళమండి. మరి ఇప్పుడు ఎందుకు లేదు? ఆసక్తి చచ్చిపోయింది. ఒకప్పుడు అండి నేను ప్రార్థన చేస్తే అద్భుతాలు జరిగేవండి. ఒకప్పుడు అంటున్నామంటే ఇప్పుడు ఏమీ లేదు అని అర్థం. ఒకప్పుడు అంటున్నామంటే ఇప్పుడు ఏమీ చెయ్యట్లేదని అర్థం. కొంతమంది రక్షించబడిన వారు అంటారు, ఎవరైనా క్రొత్తగా వచ్చి మందిరానికి వచ్చి కొంచెం ఆసక్తిగా పాటలు పాడడం, పరిచర్య చేయడం, దైవ సేవకులతో సేవలో కొనసాగడం, దేవుని మందిరంలో ఏదైనా సేవ చేయడం చేస్తుంటే సీనియర్లు ఉంటారు కొంతమంది. వాళ్ళు అనే మాట ఎలా ఉంటుంది? కొత్త కదా అలాగే ఉంటుందిలే, కొత్తలో మేము అలాగే చేసాం, కొత్తలో అందరికీ అలా ఉంటుంది. అంటే అర్థం ఏంటి? నువ్వు కొత్తలో అంటున్నావంటే ఆగిపోయింది నీ ప్రయాణం. దేవుడు మీకు ఇచ్చిన వరాలు, దేవుడు మీకు ఇచ్చిన తలాంతులు, ఆయన మీకు ఇచ్చిన ఫలాలు తీసుకువెళ్ళి ఎక్కడో తగిలించేశారు. ఇస్రాయేల్ ప్రజలు లేదా యూదులు బబులో ఉన్న ఉన్నప్పుడు అడుగుతున్నారు, అయ్యా పాట పాడని అంటే వాళ్ళు చెప్పిన మాట ఏంటి? మా సితారాలు తీసుకువెళ్ళి నిరవంజి చెట్లకు తగిలించేశాం. మీలో కొంతమంది తగిలించేశారు దేవుడు మీకు ఇచ్చిన వరాలు. ఒకప్పుడు దేవుడు చక్కని స్కిల్స్, టాలెంట్స్ మీకు ఇచ్చాడు, మరి ఇప్పుడు దేవుని కోసం వాడుతున్నారా? ఒకప్పుడు ఎవరికైనా సాక్ష్యం చెప్పే ఆ ధైర్యం, తెగువ మీకు ఇచ్చాడు. ఇప్పుడు సాక్ష్యం చెప్పామంటే నాకు సిగ్గు ఎక్కువ అండి, భయం ఎక్కువ అండి, నా వల్ల కాదని తప్పి చేసుకుంటున్నారే. ఒకప్పుడు పాటలు పాడాలంటే ఎప్పుడు అవకాశం వస్తుందా, ఎక్కడ పాట పాడదామని చూసే వ్యక్తివి ఈరోజు పాట పాడమంటే నలుగురు నవ్వుతారేమో నన్ను వద్దులేండి నాకు. ఒకప్పుడు ఏదైనా దేవుని కొరకు చేయాలంటే, దేవుని కొరకు ఇవ్వాలంటే, దేవుని కొరకు ముందుండే వ్యక్తివి ఈరోజు అందరికంటే వెనుకైపోయేవి. అంటే నీవు కూడా నీకు ఇచ్చిన తలాంతులు, వరాలు, ఏదో ఒక గిఫ్ట్స్ ఆ తీసుకెళ్ళి నిరవంజి చెట్లకు తగిలించేస్తావు. ఆలోచించండి, ఒకప్పుడు మనం ఎలా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాం. ఒకప్పుడు ఉత్సాహంతో ప్రోత్సాహంతో ముందుకు వెళ్ళాం, ఇప్పుడు నిరాశ మన జీవితంలో కనబడుతుంది. ఈ లోక సంబంధమైన చింతలు ఎక్కువైపోయినా మనకి. అందుకే ప్రభు చెప్పాడు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో విత్తువాని ఉపమానం గురించి చెబుతూ, అందులో ఒక నేల గురించి చెబుతూ, విత్తనం లోపలికి వెళ్ళింది, అది మొలిచింది, అలా పైకి వచ్చే సమయానికి ముండ్ల తుప్పలు అవన్నీ ఆ ఎదుగుతున్న మొక్కను అణిచివేసి. ఏంటి ఆ ముండ్ల తుప్పలు అంటే ఐహిక విచారాలు. నువ్వు రక్షించబడ్డావు, విశ్వాసంలో ఉన్నావు, నువ్వు దేవుని ఆత్మతో నింపబడ్డావు, కానీ మరలా లోక విచారాలు నీ మనస్సుని అణిచివేస్తుంటే, నీ హృదయాన్ని కలిచివేస్తుంటే దేవుని కొరకు ప్రకాశించలేక మరలా వెనక్కి జారిపోతున్నావు. దేవునికి ఇచ్చిన వరాలు ఏమైపోయినాయి?
దేవునికి ఇచ్చిన తలాంతు ఎక్కడ తాకట్టు పెట్టేసావు ఆలోచించు. ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని ఒక్క పూట భోజనం కోసం అమ్మేసుకున్నట్లుగానే మనలో చాలామందికి దేవుడు ఎన్నో తలాంతులు ఇచ్చాడు. కొంతమంది ఎప్పుడు ఇలా సాకు చెబుతారండి, దేవుడు నాకు ఎప్పుడు ఏమి ఇవ్వలేదండి, దేవుడు నాకు ఏ తలాంతు ఇవ్వలేదండి. దేవుడు అన్యాయస్తుడు కాదు, అసమర్థుడు కాదు, ఏ వరము ఏ తలాంతు లేకుండా నిన్ను ఈ లోకానికి పంపించడానికి. ప్రతి ఒక్కరికి దేవుడు ఏదో ఒకటి ఇస్తాడు, మనం వెతుక్కోవాలంటే. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో ప్రభు ఏం చెప్పాడు? వెతకుడి మీకు దొరుకును అన్నాడు. వెతకండి దొరుకుతుందంటే అర్థం ఏంటి? దేవుడు లేని దానిని వెతుక్కోండిరా చీకట్లో అనేవాడు కాదు. ఉంది, అది ఎక్కడుందో మీరు వెతుక్కోండి అంతే, మీకు దొరుకుతుంది. ఎప్పుడైనా నిన్ను గురించి నువ్వు ఆలోచించుకున్నావా? దేవుడు నాకు ఏ తలాంతి ఇచ్చాడు, నన్ను దేవుడు ఎందుకు కలుగు చేశాడు, నాలో దేవునికి పనికొచ్చేది ఏంటి? ఒకవేళ నువ్వు పాటలు పాడలేకపోవచ్చు, అంత మాత్రాన నేను ఏమీ చేయలేను అనుకోద్దు. నువ్వు వాక్యం చెప్పలేకపోవచ్చు, అంత మాత్రం నేను ఏమి వాక్యం చెప్పలేను, ఎందుకు పనికిరాను అనుకోవద్దు. బహుశా దేవునికి మంచి ఉద్యోగం ఇచ్చాడా, చేతి నిండా వ్యాపారం ఇచ్చాడా, దేవుడు ఒకప్పటికంటే ప్రభులోనికి వచ్చింది అంతకంతకు ఆశీర్వదిస్తున్నాడా, అది కూడా ఒక తలాంతే దేవుని కోసం వాడబడ్డానికి. లేదా దేవునికి మంచి వాయిస్ ఇచ్చాడా, దేవుని కొరకు వాడబడాలి దాన్ని. ఎస్తేరుకు దేవుడు అందాన్ని ఇచ్చాడు. అందం దేనికోసం వాడిందామే? ఏమంటే బ్యూటీ పార్లర్లు పెట్టి అందరిని అట్రాక్ట్ చేయడానికి, లేకపోతే ఏ పోటీలు ఉంటాయి కదా వాటిలో పాల్గొని తన గురించి తను ఎక్స్పోజ్ చేసుకోవడానికి వాడలేదు. బహుశా ఈ అందం నా ప్రజలను కాపాడడానికి ఉపయోగపడుతుందేమోనని అన్యదేశపు రాజుకి భార్యగా వెళ్ళింది. అదే అందం చేత రాణిగా నియమించబడి తన అందం చేత తన జాతిని కాపాడుకుంది. దేవుడు నీకేదో తలాంతి ఇచ్చుంటాడు, ఎప్పుడు నేను అడిగా నాకేమీ లేదు ఏమీ లేదు ఏమీ లేదు అనుకుంటూ కూర్చుంటే దేవుడిచ్చిన వాటిని కప్పెట్టేస్తామేమో. అడుగు, దేవుడు నాకేమి ఇచ్చాడు, ఒకరు ఇచ్చిన వాటిని నేను నిరవంజి చెట్లు తగిలించేశానా? ఒకప్పుడు ఆసక్తి ఉండేది, ఇప్పుడు ఆసక్తి లేదు. ఒకప్పుడు ఎంతో ఉత్సాహంగా హుషారుగా వచ్చే వ్యక్తివి, ఇప్పుడు ఆ హుషారు తగ్గిపోయింది. అంటే నువ్వు కూడా బబులోను చెరలో ఉన్నావు, వెలిగించబడ్డావు, మళ్ళీ వెనక్కి జారిపోయావు. ఆత్మలో వర్ధిల్లావు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయావు. ఒకప్పుడు దేవుని కొరకు పని చేసావు, ఇప్పుడు సైలెంట్ అయిపోయావు. బబులోను చెరలో ఉన్నవారు చేసిన పని అంతే. ఈరోజు దేవుని వాక్యం చెబుతుంది, యెహోషువ ఎందుకు గొప్ప చేయబడ్డాడంటే అతనుకున్న చెర నుండి బయటకు వచ్చాడు. ఈరోజు నువ్వు ఇంకా ఏ చెరలో ఉన్నా, ఐగుప్తు చెరలో ఉన్నావా? పాప బంధకాలు నిన్ను ఎప్పుడు ఎదగనివ్వం అని చేస్తూ ఉంటే, ఒకవేళ బయటకు వచ్చానండి, రక్షణ పొందాను, బాప్తిస్మం కూడా పొందాను, కానీ బబులోను చెరకు వెళ్ళిపోయావేమో. నీకు ఇచ్చిన తలాంతులు, నీకు ఇచ్చిన వరాలు, నీకు ఇచ్చిన దేవుని ఈవిల ఈవులను కూడా లోకానికి తాకట్టు పెట్టేసి ఏమీ లేనివాడుగా, ఏమీ పని చేయని వాడుగా ఉండిపోయామో. ఆ బబులోను చెర నుండి బయటికి రావాలి. అప్పుడే దేవుడు నిన్ను వాడుకోవడం మొదలు పెడతాడు.